ఈ నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం వల్ల గెలిచినటువంటి సందర్భాన్ని మక్తల్ నియోజకవర్గం గురించి మాట్లాడి గెలిచిన నాటికించి నేటి వరకు రోజుకు పదహారు నుంచి పద్దెనిమిది గంటలు పనిచేసి ఈ నియోజకవర్గం కావాల్సిన ప్రతి అంశాన్ని కూడా యాభై ఎనిమిది అంశాల్లో ప్రతి అంశాన్ని కూడా అనర్గళంగా మక్తల్ గురించి చర్చ, ఎక్కడ చూసినా మక్తల్ గురించి చర్చ చేస్తున్న సందర్భాన్ని మరి ఏ నమ్మకంతో అయితే ప్రజలు గెలిపించారో అదే మాదిరిగా పార్టీ ఏ నమ్మకంతో అయితే నాకు టికెట్ ఇచ్చిందో ముప్పై సంవత్సరాలకి అయితే పార్టీ నన్ను క్షుణ్ణంగా పరీక్షించి ఈసారి టికెట్ ఇవ్వడం జరిగింది. ఎంతో నమ్మకంతో మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షులు, మరి ఆ రోజు ఎలక్షన్ క్రమంలో టికెట్ల చర్చ జరిగినప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి గారు, దుద్దిళ్ళ శ్రీబాబు గారు, సీత గారు అందరు కలిసి శ్రీహరి అయితే బెటర్ ఉంటుందని చెప్పేసి ఇన్ని సంవత్సరాలకైతే శ్రీహరి మేము చూస్తున్నాం, శ్రీహరి అయితే బాగుంటుందని చెప్పేసి నమ్మకంతో టికెట్ ఇస్తే ఆ నమ్మకాన్ని ఎక్కడ వమ్ము చేయకుండా ఎలక్షన్లో కానీ గెలిచిన తర్వాత కానీ కానీ ప్రతి దగ్గర ప్రతి సందర్భంలో కూడా అందరినీ కలుపుకుపోతూ, అందరినీ మెప్పిస్తూ, అందరితో అందరినీ ఒప్పిస్తూ ముందుకు పోతున్న సందర్భంలో ఈరోజు ఏ అభివృద్ధి కాంక్ష మక్కలు కూడా మనం కేటాయించాలి, లేకపోతే శ్రీహరి అడుగుతాడు అనేటువంటి ఆలోచన విధానాన్ని మొత్తం రేవంత్ అన్న కాడి అందరి దృష్టికి తీసుకొచ్చి వాళ్ళ మన్ననలు పొంది రేవంత్ అన్న నన్ను చూసిండు. మొత్తం ఆయన తాను పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పటికించి ముఖ్యమంత్రి అయ్యేదాకా ఆయన తీసుకున్నటువంటి ముప్పై నుంచి నలభై కార్యక్రమాల్లో ప్రతి కార్యక్రమాల్లో మక్తల్ పార్టిసిపేషన్ ఏర్పాటు చేసి నాకు ఒక అవకాశాన్ని ఇచ్చి ఒక బాధ్యత ఇచ్చి ఆ బాధ్యతని పరిపూర్ణంగా నేను నిర్వహించినందుకు నాకు ఆయన టికెట్ కట్టిపెట్టడం, ఆయన భట్టి గారు, ఉత్తమ్ గారు, పెద్దలందరూ కూడా మల్లికార్జున గారి గారి ఆశీర్వాదంతో నన్ను ఈ స్థాయికి తీసుకురావడం జరిగిందన్న మాట మరొకసారి గుర్తు చేస్తూ, ఇంత చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే నేను మొన్న ఏదో స్క్రోలింగ్స్ పెట్టి ఏదో నా మీద ఒక బురద జల్లే కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఆ బురద జల్లే కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఆ వ్యక్తులకు కూడా నేను తెలియజేస్తా ఉన్నా, సోదరులారా, ఈ పైశాచిక ఆనందం మంచిది కాదు. నువ్వు మంచిగా అయ్యి నాకంటే బెటర్గా చేసి చూపించాలి, లేదా ఇంకొక రకంగా మంచి అనిపించుకోవాలి తప్ప ఎదుటి వ్యక్తిని చెడుగా చూపించి నేను మంచిగా అవుతాం అనడం అనేది ఇది ప్రకృతి విరుద్ధమైంది. కాబట్టి నేను వాళ్ళతో కోరుతా ఉన్నా, దయచేసి ఈరోజు అనునిత్యం అనునిత్యం ఈరోజు కూడా సమీక్ష సమావేశాలు ఉన్నాయి. తొమ్మిది తారీఖు రోజు పదకొండు గంటలకు ఈ జిల్లా ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి సమీక్ష సమావేశాలు నిర్వహించాలని చెప్పేసి సీఎం మన ప్రీతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయానికి ప్రీ సమీక్ష సమావేశాలుగా ఈరోజు జూపల్లి గారు ఇన్ఛార్జ్ ఈ జిల్లా మంత్రి దామోదర రాజనరసింహ గారు వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు రెండు గంటల కార్యక్రమం నిర్వహిస్తే నిన్నటికెంచి మూడు అంశాల మీద స్పెషల్గా ఇరిగేషను, ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ ఈ మూడు విషయాల కోసం ఒక ప్రొఫైల్ తయారు చేసినాం. ఈ రోజు నేను ఇక్కడ కూర్చొని చెప్పగలుగుతా ఏ ఊరికి ఎక్కడ ఏం సంబంధం ఏముంది, ఈ హాస్ప వైద్యం సంబంధించింది ఏంది, లేకుంటే విద్యకు సంబంధించింది ఏం లోటు ఉంది, లేదా కాలువలు, నీళ్లు, చెక్ డ్యాములు. ఎంత నమ్మకం ఉంటే ప్రభుత్వం ద్వారా ఈ క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఎమ్మెల్యే గెలిచినటువంటి పద్దెనిమిది రోజుల్లో కార్యక్రమం స్టార్ట్ చేసి కార్యక్రమం స్టార్ట్ చేసి రెండు నెలల లోపే ఈ ఆర్థిక క్లిష్ట పరిస్థితుల్లో కూడా సంగం మండలం కోసం డబ్బులు తీసుకురావడం జరిగింది. నా ఎలక్షన్ కూడా కామెంట్ చేసే వాళ్ళకి అర్థం ఉండాలా. నా మొత్తం ఎలక్షన్ చేసింది కూడా మరి బాలకృష్ణ రెడ్డి అన్న, లక్ష్మారెడ్డి అన్న, మండలాల వైజ్గా ఒక మండలము ప్రశాంత్ కుమార్ రెడ్డి గారు, ఒక మండలము సిద్ధార్థ రెడ్డి గారు, ఒక మండలము లక్ష్మారెడ్డి గారు, ఒక మండలము బాలకృష్ణారెడ్డి గారు, ఇంకొక మండలం గోపాల్ రెడ్డి గారు నన్ను నడిపించి, నన్ను నిలబెట్టి, నన్ను గెలిపడానికి ప్రయత్నం చేసి నా వెన్నంటూ ఉండి అనునిత్యం పొద్దుగాల సాయంత్రం డిస్కస్ చేసుకుంటూ ఎవరికి కూడా వేరే ఆలోచన లేదు, ఒకటే ఆలోచన, మక్తల్కి మనం ఏం చేద్దాం, మక్తల్ని ఎట్లా డెవలప్మెంట్ చేద్దాం అనే కాన్సెప్ట్లోనే ముందుకు పోతా ఉన్నాం. అదే తపనలో ఉన్నాం, అదే తాపత్రయంలో ఉన్నాం. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న చిదురుమదురు సంఘటనలు చేసి వాళ్ళేదో ఆనందం పొందుతామంటే అది వాళ్ళ వాళ్ళకే వాళ్ళ విఘ్నతకే వదిలేస్తూ అటువంటి ఎవరు కూడా ప్రజలు నమ్మరు, at the same time party నమ్మదు. నన్ను ముప్పై రెండు సంవత్సరాలకి పార్టీ చూసింది, ఇరవై ఎనిమిది సంవత్సరాలకి నాకు అవకాశాలు ఇచ్చింది, ఏనాడు అవకాశాలు. ఇది ఒక్కటే కాకుండా నేను చూశాను కదా, ఒక ఎలక్షన్స్లో కూడా ఎన్నో రూమర్స్ క్రియేట్ చేసినా కూడా ఇక్కడ ప్రజలు నమ్మలే. ఇటువంటి ఎన్నో రూమర్స్ క్రియేట్ చేసినా ఇక్కడ ప్రభుత్వం కూడా నమ్మదు, పెద్ద మనుషులు నమ్మరు. కాబట్టి దయచేసి ఇటువంటి విషయాలకు పోకుండా ఇంకా ఏమైనా డెవలప్మెంట్ సంబంధించినటువంటి ఇట్లా కాదు, ఇట్లా చేయడం వల్ల మీ ప్రాంత ప్రజలకు ఇంకొంత మంచిగా అవుతుందని మాట ఏమైనా చెబితే పరిపూర్ణంగా స్వీకరిస్తా. ఈ పని కోసం మీరు ఇక్కడికి వచ్చి చెప్తామంటే ఎక్కడికి రానికి సిద్ధంగా ఉన్నా, ఎవరితోనైనా కూర్చోనికి సిద్ధంగా ఉన్నా, ఎవరితో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా, శత్రువు అయినా మిత్రువు అయినా ఎవరితోనైనా. అంతేగాని దయచేసి ఇటువంటి రూమర్స్ క్రియేట్ చేసి ఏదో రోడ్డు మీద పోతుంటే స్పీడ్ బ్రేకర్ లాగా అవుదామంటే అది కరెక్ట్ సరైన పద్ధతి కాదు అని మన మీడియా ద్వారా తెలియజేసుకుంటూ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారికి, సేమ్ టైం మిగతా మంత్రులందరికీ కూడా, భట్టి గారికి, భట్టి విక్రమార్క గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, దుద్దిళ్ళ శ్రీధర్బాబు గారికి, సీతక్క గారికి, మిగతా మంత్రులందరూ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి అందరికీ కూడా శ్రీహరి అంటే తెలుసు, శ్రీహరి వ్యక్తిత్వం తెలుసు, శ్రీహరి క్యారెక్టర్ తెలుసు. కాబట్టి దయచేసి ఇటువంటి రూమర్స్ని విఘ్నతకు వదిలేస్తున్నా అని చెప్పేసి ఇంకెక్కువ చేయకుండా దయచేసి ఒక పెద్ద మనసుతో దీన్ని ఎక్కడిదక్కడ ఆపడంలో మంచిగా ఉంటుంది, మనం కూడా కొంత విలువల్ని కాపాడిన వాళ్ళం అవుతాం అనేటువంటి మాట గుర్తు చేస్తూ పార్టీకి కానీ ప్రజలకు కానీ మా అధిష్టానానికి కానీ శ్రీహరి అంటే ఏంటో తెలుసు కాబట్టి ఇప్పుడు ఎన్ని చేసినా కూడా అవి వ్యర్థం అవుతాయి కాబట్టి దయచేసి ఇటువంటి ప్రయత్నాలకు పూనుకోకండి చెప్పేసి సవినయంగా.